Hi, నేను మీ Indira Sebastian. Welcome mid studios. ఈ రోజు మనం చిలక జోస్యం చెప్పే వ్యక్తితో ఉన్నాం. ఆయన చెప్పేది ఏంటి, దాని తర్వాత ఆయన చెప్పిన తర్వాత దానికి సంబంధించిన కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అడుగుదాం. మీ పేరండి?
నా పేరు నాగరాజు.
నాగరాజు. మనం కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, అలానే మనకి ఎక్కడి నుంచో వస్తూ ఇలా జాతకాలు చెప్తూ మనకి మన ఇళ్లలోకి బయట మనం బయటికి వెళ్ళినా కూడా కనిపిస్తుంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ గురించి తెలుసుకున్న వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళకి పొట్ట నిండటానికి ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఎన్ని ఊర్లు తిరుగుతున్నారు.
ఉమ్. అది
ఏ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మేడారం అండి. మేడారం నుంచి వచ్చి ఇప్పుడు ఉండేది అమ్మవాళ్ళు ఉంటున్నాం, ముస్తానవరం మాది.
మేడారం నుంచి, ఖమ్మంలో ఉంటున్నారు.
ఆ, ముస్తానవరం ఉంటున్నాం. మరి అసలు మేడారం ముస్తానవరం రోజు దాని టైం పోయిన ఒక టైంలో ఐదు వందలు వస్తాయి, ఒక టైంలో వెయ్యి రూపాయలు వస్తాయి, ఒక టైంలో టైంలో ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు.
ఆ, రోజుకి ఎంత వస్తుంది మీకు? ఉమ్,
అమ్మేసానికి అయితే ఐదు వందలు అయితే ఇంటికి పోం, ఐదు వందలు పట్టుకొని పోతాం ఇంటికి.
ఉమ్. మీకు తాతల నుంచి మీ వృత్తి, మీ వృత్తి ఇదే రోజుగా.
మా తాతలు మా తాతలు ఇదే, మా తండ్రులు ఇదే, మేము చేసేది. ఆ ఏ మా పిల్లలు మారితే చెప్పలే అని మేము ఇదే పని చేస్తున్నాం. ఏ మా పిల్లలు మారితే చెప్పలేం.
ఉమ్.
అది
ఇప్పుడు మీరు ఎలా అండి, ఇప్పుడు ఒకళ్ళ గురించి చెప్పేటప్పుడు ఊహించి చెప్తారా, లేకపోతే మీకు ఎలా తెలుస్తుంది?
గురించి అది మాకు గురువు గారు ఫసలు ఉంటుంది. మేడారం పోయి నేర్చుకుని వస్తాం. మా మేడారంలో మాకు విద్య ఉంటది, మనకు ఆ విద్య నేర్చుకుంటాం.
నేర్చుకుంటారు. మీకు విద్య అది, ఆ విద్య నేర్చుకుంటే మీరు చెప్పగలుగుతారు మనిషిని చూసేసి.
మేము చెప్పారు మనిషిని చూసి చెప్పేస్తాం. అట్లా మనం చెప్పాలంటే నువ్వు మనిషి నీ మరి పడుతుందా తేడా లేదండి, అది కూడా అంతే ఉంటుంది.
ఉమ్. ఆ,
దాన్ని బట్టి చెప్పేస్తాం. మన చదువు ఉంటది కదా, మన పిల్లల చదువు పెట్టే దాని చిన్న వయసు అయితే దాన్ని ప్రాక్టీస్ ఉంటుంది అది.
ఉమ్. అదే ముందు నుంచి విద్య నేర్చుకోవడం వల్ల మీరు ఇంత పర్ఫెక్ట్ చెప్పగలుగుతున్నారు.
ఆ ముందు నుంచి అది ముందు నుంచి అవి చెప్పేస్తాం మనిషిని చూసి. ఆ అది లేకపోతే చెప్పలేము, దాన్ని కూడా ఉంటుంది కదా.
మరి ఎందుకని చిలకతో తీపిస్తారు ఏదన్నా?
మరి చిలకుందని తిప్పితే నోటి మాట చెప్తే సరిపోదు కదా.
ఆ చిలకతో తీపి
దాన్ని చిలక తీస్తేనే అది బా- చిలక తీస్తే కొంతమందికి అభిమానం ఉంటది.
ఆ,
రామ చిలక అంటే కొంతమంది చిన్నతనం నుంచి అది రామదాసు కదా.
ఉమ్.
చిలక అంటే తెచ్చిన వాళ్ళు అడుగుతారు అట్లా. రామచిలక జాతకం అడిగితే ఎన్నాళ్ళు ఎవరైనా ఇప్పుడు చేతులు చూసి అడుగుతారు ప్రతి ఒక్కరు. చేతులు చెప్పడం మనకు ముఖం రేఖలు చూసి, ఫేస్ రీడింగ్ చూసి, ఫేస్ రీడింగ్ రేఖలు దాన్ని చూసి చెప్పేవాళ్ళు.
ఉమ్. రేఖలు చూసి. ఆ అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కరు చిలక రావట్లే, ఇప్పుడు తీసుకొని రావట్లే ఎవరు. బాచు తీసుకొని చిలకని తీసుకొని రాకపోతే ఎవరు మా తాత తండ్రి అయితే మేము పెట్టాం అంతే. ఇక మా పిల్లలే చేయలేరు, మేమైతే మా మా మా- మా- మేము చేసే పని మా వృత్తి ఇది అట్లా.
ఇప్పుడు చిలకలు మీరు తీసుకొస్తారు కదా, మీరు ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తారా?
నేను మామూలు చిలకలు వేసిపోతాయి, దీని పసరు పోతే ఈగలు ఊడిపోతాయి.
మామూలుగా అయితే ఎగిరిపోతాయి కదా తీయగానే. ఆ ఉమ్.
పసరు పోతాం చెట్టు పసరు, పసరు పోతే దాని ఈకలు ఊడిపోతుంటాయి.
ఈకలు బిగటం వల్ల అది ఎగరదు.
ఆ ఎదరదు, లేకపోతే ఈకలు ఉంటే లేచిపోద్ది, దాని ఈకలు పడతాయి.
మీరు ఇప్పుడు ఇది వచ్చి డైరెక్ట్ ఫస్ట్ కార్డే తీస్తా ఏదైనా తీస్తా?
ఇది వచ్చి తీసి డైరెక్ట్ వాళ్ళ లోనకి పోతుంది. ఆ వచ్చి అసలు అది తీయదు, దాని పేరు మీద పడి తీస్తుంది.
ఉహు.
అప్పుడు అమ్మ పేరు మీద ఏ సైజు ఉంటే ఏ సైజు వచ్చింది, ఇప్పుడు నీ పేరు మీద అది
ఇప్పుడు మీకు మీ గురువులు ట్రైనింగ్ ఇచ్చినట్టు చిలకి మీరు ఇస్తారు ట్రైనింగ్ తీయాలి.
అది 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 ఆ, అది మేడాలు ఉంటారు ఆ గురువులు అది ఇస్తారు.
ఉహు. మేడారం నుంచి మీరు నేర్చుకుంటారు.
ఉమ్, మేడా నుంచి తెచ్చిన చిలకలు గురువులు ఉంటారు, అన్ని నేర్పి తయారు చేసి ఉంటాయి. అట్లా మనం ఇచ్చింది ఆ ప్రతి ఊరు ఎటు పోయి ఆ రోజు ఐదు వందల రూపాయలు అడిగి దాని టైం బట్టి వస్తాయి, ఒక టైం వస్తాయి.
ప్రతి ఊరు తిరుగుతారు మీరు. రోజుకు ఒక ఐదు వందలు వస్తాయా?
మన అన్ని రోజులు మనం మన రోజులు అనేసి అది
ఉహు. మరి దీనికి ఫుడ్ పెడతారా మంచిగా టైం జామ పండు, దోసకాయలు,
ఇది ఫుడ్ ఆ టయాన్ని జాంపండు తింటది, దో దోస అది తింటది, జాంపండు, ఆ దోసకాయలు, జాంపండు, టమాటా, మొక్కజొన్న అంకులు, పల్లీలు, పల్లీలు తింటది, మొక్కజొన్న అంకులు తింటది, పల్లీలు తింటది, మొక్కజొన్న అంకులు తింటది.
ఉమ్. పల్లీలు కూడా తింటారు. ఓహో.
మన తినవలసిన వస్తువులు అన్ని తింటది అది.
ఈ ఎంతవరకు నిజం, ఎంతవరకు నమ్మొచ్చు? ఇప్పుడు మిమ్మల్ని నమ్మి జాతకాలు చెప్పించుకుంటున్నారు కదా జనం చాలా మంది. మరి మనకి ఇప్పుడు రేపు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు, మీకైనా కూడా తెలియదు.
మన రేపు సచ్చేది ఎవడు అలా అండి, అది ఎవరి ఎవరు రేపు సచ్చేది ఎవడు అలా అనలేదు.
మరి మీరు ఎలా చెప్తున్నారు?
మన దినగడ నువ్వు నాలుగు చేయటం లేదు దొరుకుతుంది ఎవడు అలా అనలేదు కదా.
ఆ
దాన్ని ఉన్నదని ఇప్పుడు చెబుతారు. రాతలు మన దగ్గర నీ దగ్గర నా చెవులు వాక్యలేదు సేమ్ ఉంటుంది
ఎంతవరకు నిజం, ఎంతవరకు నమ్మొచ్చు?
అది దాని పేరు మీద ఉంటుంది ఉంటది. దాని పేరు బలాలు బట్టి చెప్పే మాటలలో బట్టి ఉంటుంది అది.
పేరు బలాలను బట్టి చెప్తారు మీరు.
దాని అది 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 ఎవరి అది అది ఇప్పుడు చెప్పిన మాటలలో మనం నువ్వు దేవుడు నువ్వు మనిషి నేను మనిషిని, నువ్వు దేవుడు నేను ఎంత మనం మడతలమే మడతలు అది ఉన్నదాన్ని బట్టి చెప్తాం.
ఓ ఏ- ఒక ఎస్టిమేషన్ టైప్ వేసి చెప్తారు, అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ నిజం లేదు. ఉమ్. ఆ, అన్- అదే అదే మనం మనుషులమే.
అది
ఒక మనిషి ఇంకో మనిషి గురించి చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపించి అడుగుతున్నా.
అది అది అదే ఇప్పుడు చెప్పిన దాంట్లో ఇప్పుడు ఒక ఇరవై మాటలు చెబుతాం అనుకో, దాంట్లో పది మాటలు పోయినా పది మాటలు సూట్ అవుతాయి.
ఉమ్,
ఒక ఇరవై మాటలు చెబుతాం, ఇరవై మాటలు ఇరవై మాటలు సూట్ అవు కదా.
అవును.
దాని పది మాటలు పోయినా పది మాటలు ఒక ఐదు.
అంటే మీరు చెప్పేది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాదు,
అది ఎవడు చెప్పేది మన ఎవడైనా పట్ట ఉంచే బాధ ఉంచి అదే పట్ట కోసం దేనికి ఉంచాడు మనం చేసే పని అది.
ఏదో పట్టుకూటి కోసమే అంతే.
ఎవడైనా మనకి ఉద్యోగాలు ఇట్లా కూర్చుంటే మరి అన్నం రాదు, చేసుకున్న పిల్లగానే అన్నం పెట్టదు.
ఆ,
మన ఉల్లిపోయి మన జాబు చేసి మనకు అన్నం పెట్టొస్తుంది.
అవును.
అది మన పొద్దులే తిరిగే వాళ్ళు ఏ పని చేసాడో ఆ పని చేయాలి, అట్లా బతికాడ బతకాలి. అట్లా
అంతేగాని పూర్తిగా దీన్ని నమ్ముకోవద్దు అంటారా మీరు?
పూర్తి నమ్ముకో చెప్పే ఉంది. పూర్తి నమ్మితే లాభం ఉంటది, ఎందుకు లాభం ఉండదు?
ఉంటదా?
దీంట్లో మోసమే ఉండదు, మోసం ఎట్టు ఉండదండి.
ఆ, నమ్మొచ్చు.
నమ్మొచ్చు, ఏమి మోసం చేసేదే ఉంది. ఇప్పుడు అమ్మ చెబితే వేయలేదా? ఇప్పుడు చెప్పానా, ఇప్పుడు మరేమో దేవుడు కాలేదు అని అబద్ధం చెప్పాను, అవి ముందే చెప్పాను.
ఉమ్, ఉమ్.
అట్లా ఉంటుంది. పూర్తి నమ్మేది ఏం లేదు. దీన్ని నమ్మితేనే భోజనం ఉంటది. ఇప్పుడు అది మా తాత గారు అది ఈ మధ్యలో వచ్చింది అది ఇది. నీ పేరేం పేరు?
వసంత.
వసంత.
ఉమ్.
దా వసంత జాతకము, వసంత పేరు మీద వసంత రాత, వసంత కుటుంబం, వసంత జాతకం ఉంటుంది. వసంత పంచమం అని చూడాలి. చూడు వసంత జాతకముడు దేవుడు రావచ్చిన వాడు ఏసే వచ్చిందమ్మా. జలములు ఏసే వచ్చింది పేరు మీద. వసంత జాతకం వెలుగుబడి చెప్పాలంటే నువ్వు పెడితే తర్వాత అనేది పెట్టేవాళ్ళు లేరమ్మా, నువ్వు పెడితే తర్వాత అనేది పెట్టేవాళ్ళు లేరు. నీ నువ్వు తింటా ఉండదని ఏడుపి అని అమ్మ నాన్న అత్తమ్మ దగ్గర రావచ్చింది లేదు.
ఉమ్. ఎవరు లేరు.
నీది అమ్మ నాన్న లేదు, అత్తమ్మ లేదమ్మా. నువ్వు పుట్టింది పెరిగింది స్థలం అది రెండిళ్ళు మర్చిపోయి మూడో స్థలంలో ఉన్నావు, రెండిళ్ళు మర్చిపోయి మూడో స్థలంలో ఉన్నావు అనేది ఊరంతా బలగా నువ్వు పైకి ఆదుకోరా, నిందలేస్తారా నిందలు నిందలేస్తారమ్మా వసంత చేసేదని అని ఆడో మాట ఆడో మాట తప్పుడు మాట మాట మార్చి డైరెక్ట్ మాట్లాడుతూ అని అందరూ మంచిగా వచ్చేటప్పుడు వస్తుంది అని దగ్గర రూపాయలు అయిపోయి ఉందంటారు, మనదేం లేదు తిన్నదేం లేదు అని అడుగుడు పిల్లలు ఎందుకంటే సంతానం నువ్వు ఇంతవరకు సంతానం చేయబడి చూపిస్తా, నువ్వు లెక్క పెట్టుకుని పిల్లలు తెచ్చినమ్మ సంతానం అడుగుడు పిల్లలు దూరం ఉండరు.
ఉమ్. ఆ. ఆ, ఆ. అంతే. ఏమి లేదు. ఉమ్. ఇద్దరు
ఇద్దరు మరి ఇద్దరు పిల్లలంటే ఆడపిల్లల మగపిల్లలు చెప్పండి.
ఉమ్. ఉమ్.
నీకు ఆడవాళ్ళంటే బొట్టు పెడతాం, ఆడవాళ్ళంటే బొట్టు, మగవాళ్ళంటే గడ్డం. అర్థం చేసుకో, ఆడవాళ్ళంటే బొట్టు, మగవాళ్ళంటే గడ్డం.
ఆ.
ఇదిగో చేపడుతుంది ఇదిగో లైన్.
ఉమ్.
జీవితాన్ని సొమ్ము తిని పెట్టుకెళ్ళేవాళ్ళు ఆడపిల్లలు ఉన్నారమ్మా, సొమ్ము తిని పెట్టే ఉన్నారు అని.
ఉమ్.
నువ్వు జాతక పునాపడి చెప్పాలంటే రాజు వల్ల పెద్ద సుఖం, మీ ఆయన వల్ల పెద్ద సుఖం లేదు నీకు.
సుఖం లేదు.
మీ ఆయన గర్భం అయిపోయింది, మీ ఆయన లేరు, ఇట్లా అయిపోయింది.
ఉమ్.
అంత మంది మాటని మరుమానం పోతే మళ్ళీ తెలియటం మంచి అలవాటు, భర్తల సుఖం లేదు నీకు, కుటుంబం పెద్దగా ఉంది అని ఎవరు రూపాయి నిందలేసారు.
ఉమ్. ఉమ్.
అప్పని నీ పేరు మీద చిరుముదిని వసనం చేసి నిందలేశారు.
ఉమ్. నేను
తప్పుడు మాట మాట్లాడు, రూపాయలు అయిపోయినా ఉన్నదన్న సుబిధం పెద్దగా ఉంది నీ పేరు మీద.
ఉమ్.
అది నీ జాతక గుణం పెద్దగా ఉంది అని లైన్ ఇప్పుడు చెప్పాలి. బలగంలో దెబ్బతిన్నావు, బలగంలో దెబ్బ అని ఒంట్లో ఆరోగ్యం మంచి లేదు నీకు.
ఉమ్. బలగంలో. ఉమ్.
నిద్ర పడుకుంటే పాములు వస్తున్నాయి, పాములు పాములు వస్తున్నాయమ్మా.
ఉమ్. ఉమ్.
చనిపోయిన వస్తారు, చచ్చిపోయిన వస్తారు, చనిపోయిన వాళ్ళు వస్తారు.
ఉమ్.
అడుపులో నొప్పి ఉంది నీకు, ఛాతిలో బాధ, అడుపులో బాధ ఉందమ్మా.
ఉమ్.
నా ఒంట్లో ఎలా ఉందని ఒకరితో చెప్పవు, నా ఒంట్లో ఎలా బాధ ఉందని ఒకరితో చెప్పవు.
ఉమ్.
ఆ పొద్దులే పొద్దులే పొద్దులు అనుకుంటావు. ఆ రోజు రోజు ఎలా జరుగుతుంది. నీ గన్న చిన్నవాళ్ళు, నీ గన్న పెద్దవాళ్ళు మంచిగా పోతుంది, నీ బతుకు ఎలా అవుతుంది అని కుటుంబం చెప్పాలంటే చాలా దెబ్బతింటున్నావు.
ఉమ్. ఉమ్.
సోపు తక్కువ ఒకటి ఏ పని పెట్టా గులుక్కుంటే పని చేస్తావు, గులువుడు ఎక్కువ ఉంది అని ఎగబడి దేవుడు దండం పెడతావు.
ఉమ్.
నువ్వు ఏ దేవుడు ఇచ్చించలేదు అని చివరికి ఇప్పుడు దేవుడు ఏసై నమ్మినవు, ఏసై ఆపాడతాడు.
యేసయ్య. ఆ.
నీ ఒంటి మీద అంతరాలు తంత్రాలు బిల్లలు తాయితలు మందులు మందులు పనిచేయవు.
ఏ యేసయ్య.
సంతు వచ్చుడు ఏసై వచ్చిండు, నీకు ఏసై ఆపాడతాడు. ఒంటి మీద దేవుడు సంతో నీ బరాబర్ రప్పిస్తాడు. నీ పేరు మీద శని కూడా మారింది.
ఉమ్.
వేదనుకున్న పని ముందు రెడ్డికి వచ్చిన డైరెక్ట్ ఇంట్లో వచ్చేస్తావు, అను అడుగో రావద్దు.
ఉమ్.
ఇదే బయటికి వస్తావు అనుకో, డైరెక్ట్ ఇంట్లో వస్తావు అని నువ్వు చెప్పిన నువ్వు చెప్పిన మూడు నమ్మకాలు పట్టి వేయు.
ఉమ్. పట్టి.
మాట మారితే డైరెక్ట్ మాట్లాడుతావు. నువ్వు ఈ చెవులంటే ఈ చెవులు లేస్తావు.
ఉమ్.
మాట ఒక రెట్టి మీ సూపు తక్కువ ఉంది, తోపుడు ఎక్కువ ఉంది. ఏ పని పెట్టే గులుక్కుంటే పని చేస్తావు. రూపాయలు అయిపోయినా ఉందట్టు ఉన్నదే లేదు, తినదే లేదు.
ఏమీ లేదు.
అది ఆలోచన పెద్దగా ఉందమ్మా. నీకు తన తల వదిలి బలగా ఉంది, ఎవరు రూపాయికి ఆదుకోరు.
ఎవరు
మీ ఆయన ఇప్పుడు బలగా ఉంది, నీ ఎప్పుడు బలగా ఉంది. ఎవరు రూపాయి ఇంకా నువ్వు పెట్టేది అవుతారు, పెట్టేవాళ్ళు లేరు. అది చాడో బోల చివుడు పూల చిప్పు ఉడుకున్నావు, కొంత పంట పడి భూమి ఆగం చేసుకున్నావు, భూమి పోగొట్టుకున్నావు, కుటుంబం దెబ్బతిన్నావు, అంటే తనంత బలంగా ఉన్నారు, వయసులో దెబ్బతిన్నావు అని మీ రాజు కూడా అనుకోవడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
నీ భర్త ఎప్పుడు చేసిన మోసం, అయిన వాడు కూడా పరమ చేశారు, ఇద్దరు చేశారు.
ఆ! వాళ్ళు ఇద్దరు చేశారు.
అయిన వాడు ఒకడు, ఇంటి వాడు ఒకడు, బయటి వాడు ఒకడు, ఇంటి వాడు ఒకడు, బయటి వాడు ఒకడమ్మా.
బయట వాళ్ళు. ఉమ్.
ఇద్దరు అంటే ఇంత జాతకంలో అంత మంది మాటని మరుమానం పోతే బలత్తులే అంటూ మీ భర్త సూత్రం మాయమైపోయింది.
ఆ! మాయమే.
నవిసి నెల నెల రెండు నెలలు చేతులు అన్నం తింటే ఓ మంచాలు కూడా మడిచి ఆడు, మంచాలు పడితేనే మాయమైపోయాడు.
ఉమ్. ఉమ్. ఆ!
అది అర్థమైందా అమ్మా?
ఆ!
భర్త అదే చెబుతే అమ్మా, నెలలోనే చేతులు అన్నం తిన మడిచి ఆడు, నాకు నెల రెండు నెలలు మంచాలు పడ మడిచి ఆడు, సో సూత్రం అయిపోయింది జీవి.
నెలలోనే నెలలోనే చచ్చిపోయింది. ఉమ్. ఉమ్.
ఆగోలు పడి సికాదిని కుటుంబం పెద్ద అది చేసిన తర్వాత నరుడు చేసిండు, నరుడే అని నువ్వు తెలుసుకోలే తెలుసుకోలే మీ ఆయన కూడా తెలుసుకోలే.
ఉమ్. ఉమ్. తెలుసుకోండి.
నెలగా పద్దెనిమిది పోతే చాలా బాధలు వచ్చినాయి.
ఉమ్.
అది కుటుంబం దెబ్బతిన్నాడు. లైన్ మీద కుటుంబం తప్పలే, దేవుడు పెట్టి అది మధ్యలో పెద్ద చెప్పాను. దేవుడు వేసే వచ్చి దాంతో చెప్పాను ఈ పేరు మీద.
ఆ!
నీ చేతి పెట్టదు, నీ ఒంటి మీద పట్ల దాన ధర్మం చేయొద్దు, నీ ఒంటి మీద పట్ల దాన ధర్మం చేయొద్దమ్మా, నీ చేతి పెట్టద్దు, రేపు జరిగే పని ఎలా చెప్పొద్దు, రేపు ఏదైనా పని చేయాలంటే ఎలా చెప్పొద్దు, నువ్వు ఏం చేసి జాయింట్ పనికి రాదు.
ఆ! ఉమ్. ఉమ్. ఆ! చెప్పండి. ఉమ్.
మంది మాటని మరుమానం పోతే మళ్ళీ తెలియటం మంచి అలబడి అతిథి వెంబడుంది కుటుంబం చెప్పారు.
ఉమ్. ఆ!
దేవుడు ఆ దేవుడు చేసే వచ్చిండు, మంచిగా నీ పేరు మీద తిరుగుపో.
యేసయ్య.
అది.